79 ప్రాజెక్ట్ LRలో ఇక స్టార్ట్ చేసేద్దాం. లగేజ్ అయితే మాస్ట్రోకి సెట్ చేసి మన పయనాన్ని కొనసాగిద్దాం. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి లేక్ అయితే వెళ్ళిపోవాలి. 120 కిలోమీటర్లు ఉంది, వచ్చిన దారిలోనే వెళ్ళాలి. చూద్దాం, వెళ్ళిపోదాం. ఎన్ని రోజులైనా వచ్చేటప్పటికి 3 రోజులు పట్టింది, వెళ్ళేటప్పటికి ఇంక ఎన్ని రోజులు పడుతుంది ఏంటో. మొత్తం ఎక్కుకుంటూనే వెళ్ళాలి. OBulavaripalli to Manali Ladakh Srinagar solo ride కానీ ఈ small tribute to #RanjithonWheels అన్న. 78 రోజులకు గాను ఈరోజు అయితే ఒక మనకంటే లగ్జరీగానే ఇలాంటి రూమ్ అయితే లగ్జరీ రూమ్లోనే మనమైతే బడ్జెట్ ప్రకారంగా అయితే నైట్ స్టే చేసాము. సార్కి అయితే చాలా thank you, ఎందుకంటే మన ట్రావెలింగ్ బడ్జెట్ అర్థం చేసుకొని మనకైతే బడ్జెట్లోనే కేటాయించారు. అలా 78 రోజులకి ఒక లగ్జరీ లాంటిదే. చూడండి ఈ విధంగా ఉందంటే మనకు లగ్జరీనే. మన ట్రావెలింగ్లో ఎక్కడో టెంట్లో ఉండే మనకు ఇలాంటి కాకంటే వాటరే, హాట్ వాటర్ లేదు, కూల్ వాటరే. ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక లగేజ్ సెట్ చేసేసి మన మాస్టర్పై కలుద్దాం. యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసింది. బ్రెడ్ ఆమ్లెట్, పరోటా ఇలా తినేసి మన రైడ్ని కంటిన్యూ చేసేద్దాం. మన రైడ్ అయితే ప్రాజెక్ట్ LRలో డే 78 ఈ బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్య నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ హోటల్ నుంచి. సార్కి అయితే చాలా చాలా thank you sir.
Okay, bye.
నిజంగా మన బడ్జెట్ ప్రకారం కాస్త డిస్కౌంట్గా ఇచ్చి నైట్ అయితే స్టే చేసేందుకైతే ఇక్కడ ఫెసిలిటీ కల్పించారు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. నిజంగా బయట తినే రేటుకి యాజ్ it is ఆ రేటుకి ఇక్కడ హైజీనిక్గా అయితే ఉంది. నిజంగా బయట తిన్నాను కదా, అంత ఇదిగా లేదు, కానీ ఇక్కడ అదే రేటుకి ఇక్కడ తింటే మాత్రం నిజంగా హైజీనిక్గానే ఉంది. ఆ విధంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. హోటల్ రియల్ సాయి చన్ DISKIT నుబ్రా. ఇదే ఇక్కడ ఆ పక్కనే హైవేను, అక్కడి నుంచి కాస్త లోపలికి వచ్చేస్తే ఈ ఏరియా. నిజంగా వచ్చితే ఎవరైనా కానీ ఇక్కడ పీస్ఫుల్గా స్టే చేసేయచ్చు. మనమైతే ఇక మన రైడ్ని కొనసాగిద్దాం. సార్ అయితే ఈ విధంగా శాలువా ఏదో కప్పేసి ఈ విధంగా చేశారు. ఇక స్టార్ట్ చేద్దాం, మాస్ట్రోపై కలుద్దాం. వెనకమాల అయితే welcome board లాంటిది సెట్ చేస్తూ ఉన్నారు. మనం మళ్ళీ ఫ్యూచర్లో వస్తామో లేమో, ఇప్పుడైతే ఈ కట్టే టైంలో అయితే చూస్తూ వెళ్తున్నాము. మరి చూద్దాం మళ్ళీ ఇంకోసారి వచ్చేటప్పటికి ఏ విధంగా ఉంటుందో అది. అసలుకి వచ్చేసాం మళ్ళీ ఆ శాండ్ డ్యూన్ దగ్గరికి. వరల్డ్ హైయెస్ట్ జిప్ లైన్ ఆటిట్యూడ్లో శాండ్ డ్యూన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మళ్ళీ మనం ఆ మైల్ స్టోన్ని చూసేసి వెళ్ళిపోదాం. రే మాస్టర్, మళ్ళీ మైల్ స్టోన్ దగ్గరికి చేరుకున్నాం రా మనమైతే. మొత్తం చూడండి, హిల్సే హిల్స్, హిల్సే హిల్స్. అబ్బా పిచ్చ పిచ్చగా మోటార్ బైక్స్తో ఎంజాయ్ చేయొచ్చు ఆ డ్యూన్లో.
నిన్న చూస్తూ వెళ్ళిన ఈ ప్రదేశంలోకి ఇప్పుడైతే వచ్చేసాము మళ్ళీ. Mountains, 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 save water, save energy, save environment, save water, save earth, solution to pollution. ఎవరు చెప్పేదైనా అదే. మన బాధ్యతగా మనం ఉండాలి భూమిని పట్ల, భూమిని రక్షిస్తూ, భూమిని రక్షిద్దాం, నీటిని రక్షిద్దాం, భూమిని కాపాడదాం. ఏదైనా ఒకటే, భూమిని పొల్యూషన్ చేయకుండా వీలైనంత వరకు కంట్రోల్ చేద్దాం పొల్యూషన్ని. నీళ్లు దొరుకుతున్నాయి అని చెప్పి ఎక్కువ వృధా చేయకుండా చూసుకొని వాడదాం. రాబోయే తరాలకు కాదు, రాబోయే సంవత్సరాలకే మనకే దొరకవు ఆ నీళ్ళు అనేవి. ఆ విధంగా సేవ్ వాటర్, సేవ్ ఎర్త్ మనం చెప్తూ ఉంటే వీళ్ళైతే soldiers, warriors, save water, save energy, save environment అంటూ చెప్తూ ఉన్నారు వీళ్ళు. ఎవరైనా బాధ్యతగా ఉండేవాళ్ళు ఎవరైనా చెప్పేది ఈ మాటలే. కానీ మనం ఈ భూమి ఏదో మన సొంతమే అయినట్టు మన ప్రకారంగా మనం ఈ భూమిని కలుషితం చేసేస్తూనే ఉన్నాం అభివృద్ధిలో భాగంగా. భూమిని కాపాడితే ఆ భూమి మనల్ని కాపాడుతుంది, మన తరాల్ని కాపాడుతుంది. ఆ భూమిని మనం ఇప్పుడు పొల్యూషన్ చేసేస్తూ ఉంటే మనల్ని ఆ భూమి అనేది చంపేస్తుంది. మన తరాల్ని కాదు, మనల్ని చంపేస్తుంది. మన తరాలు ఎలా ఉంటాయి మనం లేకుండా ఉంటే? ఆ విధంగా వీలైనంత వరకు భూమిని కాపాడదాం, నీటిని రక్షిద్దాం, చెట్లని నరకకుండా ఆపుదాం, వీలైతే చెట్లని నాటుదాం. అంతే చెప్పగలను. ఇప్పుడైతే మనం లేక్ అయితే పయనం అవ్వాలి. ఇంకా 115 కిలోమీటర్లుగా ఉంది లే. మరి ఏ విధంగా 115 కిలోమీటర్లు వచ్చిన దారిలో కొండలన్నీ ఊహించుకుంటూ ఉంటుంటే అమ్మ బాబోయ్, అయ్య బాబోయ్ అనేట్టుగానే ఉంది. ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. వచ్చే దారిలో అయితే మన భద్రాచలం నుంచి ఒక ఇద్దరు కపుల్స్గా కనిపించారు. చాలా సంతోషం అనిపించింది వాళ్ళతో మాట్లాడడం. అక్కడే విజయ్ దేవరకొండ 12 కిలోమీటర్ల రాయి దగ్గరే మీట్ అయ్యారు, మాట్లాడాము. అలా చాలా మందిని కలుస్తూ ఎన్నో జ్ఞాపకాలని పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాం మన జర్నీలో ముందుకైతే. ఇప్పుడైతే చూద్దాం మరి ఏ విధంగా చేరుకుంటామో. 115 కిలోమీటర్లు కనీసం కే టాప్కైనా చేరుకోవాలి. అది ఉంది ఒక 70 కిలోమీటర్ల వరకు. Time 10:29, 10:30, 10:43. ఇలా అన్న వాళ్ళు వచ్చారు, ట్రక్కులో పార్సల్ చేశాను, వెళ్తూ ఉన్నాము. 115 కిలోమీటర్లు దరిదాపులు. చూద్దాం మరి. మాస్ట్రో, ఏమనుకోవద్దురా మాస్ట్రో, నీకైతే ఎలాంటి అపాయం జరగకుండా తీసుకువెళ్తాను అనుకుంటున్నాను అన్న. చూడండి, ఇట్లాంటి అడ్వెంచర్ రోడ్డు మరి వెళ్తూ ఉన్నాము. అన్న వాళ్ళు ఎక్కించేదానికి హెల్ప్ చేశారు. మరి అమౌంట్ పరంగా ఏంటో తెలీదు, చూద్దాం మరి.
వెళ్ళి దిగినాక కలుద్దాం. వచ్చిన దారిలోనే మన పయనం 115 కిలోమీటర్లు. రే మాస్టర్. కలాసర్ అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి కలాసర్ నుంచి ఖార్దుంగా, ఖార్దుంగా నుంచి నార్త్ పుల్, నార్త్ పుల్ నుంచి కే టాప్, కే టాప్ నుంచి సౌత్ పుల్, సౌత్ పుల్ నుంచి లే. అంత కూడా ఏ దాక్షిణ్యం లేకుండా ఎక్కుడు, ఎక్కుడు, ఎక్కుడే. కే టాప్ వరకు, కే టాప్ వరకు ఎక్కుడే. ఆ తర్వాత డౌన్ లే వరకు. లేకి ఏ టైంకి చేరుకుంటామో ఏంటో. మధ్యాహ్నం 12:30 అవుతుందేమో నాకు తెలిసి. టైం 11:20. ఖార్దుంగాకైతే వచ్చేసాము. అబ్బా, మామూలుగా అయితే లేదు అడ్వెంచరు. ఇంకా మాస్టర్ అయితే అక్కడ ఉన్నాడు. ఖార్దుంగాకైతే వచ్చేసాము. అబ్బా, రన్నింగుల్లో వద్దురా బాబు వద్దు, సైక్లింగే ఎంతో బెటరు. కాకంటే మనం ఆ నుంచి ఖార్దుంగలాకి వచ్చేదానికి 3-4 రోజులు పట్టింటుంది. కల్సర్ 20 కిలోమీటర్లు, కల్సర్ నుంచి ఇది ఒక 25 కిలోమీటర్లు. మొత్తం నెట్టుకుంటా వచ్చినా కానీ 2 రోజులు పడుతుంది ఒక్కొక్క ఊరికి మధ్యలో. అలా ఇప్పుడైతే ఇంకా నార్త్ పుల్, నార్త్ పుల్ నుంచి కే టాపు, కే టాప్ నుంచి సౌత్ పుల్, సౌత్ పుల్ నుంచి లే. అలా 11:30 అయింది. ఇంచుమించు 2 అవుతుందేమో. పానం పోతుంది ఈరోజు. లేలో ఇవాళ స్టే చేసి రేపు కథ చూద్దాం ఏంటో. ముందు లేకి చేరుకుంటే, ఓపిక అస్సలు లేదు నాకైతే. విలేజ్ ఖార్దుంగా. టైం అయితే 1:20 అవుతూ ఉంది. మాస్టర్ గాడు అక్కడ ఉన్నాడు. అక్కడైతే మంచుకొండ చూస్తూ ఉంది. 3 రోజులు, 4 రోజులు లే నుంచి దూరంగా వెళ్ళిపోయినాము. ఒక రోజులో ఆ దూరం నుంచి మళ్ళీ లేక్ అయితే వచ్చేసాము. నాకైతే ఓపిక అసలు లేదు నిజంగా. రెండు సార్లు అయితే వామిటింగ్ అయిపోయింది. ఏంది ఆ టర్నింగుల్లో ఆ స్పీడ్, అబ్బా. మాస్టర్ గాడితో వస్తే ఈ 78 రోజుల్లో ఎప్పుడు ఇంత అసలుగా ఈ విధంగా ఇంత అలసట అనిపించలేదు. ఒకరోజు ఆ వ్యాన్లో వచ్చామో లేదో, వద్దు, నా ఓపిక చచ్చిపోయింది. హాస్పిటల్లో చేరేంత విధంగా ఉంది. మాస్ట్రో గాడికి అయితే ఎలాంటి ఇబ్బంది జరగలేదు, కాకంటే ఆ బ్యాగే కాస్త చిరిగిపోయింది. ఇంకా అంతే, ఆల్మోస్ట్ పర్ఫెక్టే. చూద్దాం మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఏమో తెలీదు. ఈరోజైతే ఓపిక లేదు, నేను అసలు లేదు ఓపిక. The beautiful లే, కొండల్ని సైతం దుప్పటిలా కప్పుకొని వెచ్చగా ఉన్న లే మహానగరం. లే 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 ఇదేనా అనిపిస్తుంది కదా. ఇంకాస్త భాగం అటువైపు కూడా ఉంది. ఇక అక్కడైతే ఎయిర్పోర్టు, లే ఎయిర్పోర్ట్ అయితే అదే రన్వే. అక్కడ ఆ ఓపెన్ ఏరియాది రన్వే ఎయిర్పోర్ట్ లే. ఫ్లైట్ ఎక్కితే వెళ్ళిపోవచ్చు. ఇంకా అదైతే అదే కోట, లే ప్యాలెస్. మనం ఇప్పుడు వెళ్ళిపోదాం మనం స్టే చేసే ప్రదేశానికి, ఎక్కడికో అక్కడికి వెళ్ళి చూద్దాం. మనమైతే వచ్చేసాం ఈ గురుద్వార దగ్గరికి. ఇదే మన ఇల్లు లాంటిది నిజంగా. అబ్బా, ఓపిక అయితే ఇప్పుడు కాస్త నెమ్మదించింది. గురుద్వార దగ్గరికి వెళ్ళేసి కాసేపు అక్కడ ప్రశాంతంగా ఉండి తినేసి వద్దాం. మాస్టర్ గారు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండే బాపూజీ లేరు, అక్కడ గురుద్వార దగ్గర ఉన్నట్టున్నారు. అక్కడికి వెళ్ళి అడుగుదాము మళ్ళీ మనం వచ్చామని స్టే చేసేందుకు. ఈరోజు ఇక్కడ ఉండి తర్వాత చూద్దాం. ముందైతే ఎలాంటి అబ్బా మైండ్ అంతా క్లమ్జీ క్లమ్జీగానే ఉండాది. అబ్బా, ఆ టర్నింగుల్లో ఆ ఘాట్లల్లో వద్దు బాబు వద్దు అనిపించింది అయితే. అదే లే మార్కెట్కి అయితే వచ్చేసాము. మార్నింగు చాలా నిజంగా వెహికల్లో వచ్చినందుకు ఆరోగ్యం అయితే నిజంగా చెడిపోయినట్టుగానే అయిపోయింది. బాడీ మొత్తం పిండేసినట్టు అయిపోయింది. ఆఫ్టర్నూను తినేసి పడుకున్నాను, ఇందాకనే లేచానైతే. అబ్బా, ఇన్ని రోజుల్లో అలసిపోని శరీరం అయితే ఒక్క రోజులో కొన్ని గంటలకైతే అలసిపోయింది. ఆ విధమైన టర్నింగుల్లో అబ్బా వద్దు, ఇంకొకసారి ఆ విధమైన ఆలోచన తీసుకోకూడదు, మాస్ట్రోతో వచ్చేసినే బాగుండి ఉంటుంది అనిపించింది నాకైతే.
ఇక ఈ నైట్ గురుద్వార్లోనే స్టే చేసి మన పయనాన్ని ముందుకు కొనసాగిస్తూ 280 కిలోమీటర్లుగా ఉంది మన స్టేజ్ 4 వైపుగా మన పయనము. చూద్దాం మరి ఎటువైపుగా ఏ ప్రదేశాలను చూసుకుంటూ మన పయనం ఉంటుందో. ఇప్పుడైతే లే మార్కెట్లో మళ్ళీ ఇంతమంది సంతోషాల ముందరైతే మనం హ్యాపీగా కాసేపు గడిపేసి వెళ్ళిపోదాం. అదే లే మార్కెట్, అక్కడికి వెళ్తే ఇంకో కలర్ఫుల్గా అదే మసీద్గా ఉంటుంది. ఇన్ని సంతోషాలు నిజంగా సిగ్నల్ అనేది లేకుండా అన్ని రోజులు లేని వదిలి అక్కడ ల్యాండ్ స్లైడ్ అవ్వడము, అక్కడి నుంచి కేటాప్ చేరుకోవడము, కేటాప్ నుంచి కార్దుంగా, కార్దుంగా నుంచి వెళ్ళాం కదా DISKIT, DISKIT నుంచి మళ్ళీ రిటర్న్గా లేక్ అయితే వచ్చేసాము. చాలా హ్యాపీనే అన్ని ప్రదేశాలు చూస్తూ వెళ్ళిపోయినందుకు. ఇప్పుడైతే ఇంకా హ్యాపీ మళ్ళీ ఈ ప్రదేశానికి వచ్చేసినందుకు. అంటే లైఫ్లో మళ్ళీ వస్తామో రామో రెండు సార్లుగా. Main middle of check point in Leh కాబట్టి ఈ లేక్ వచ్చి మనం మళ్ళీ మన పయనంలో ముందుకు కొనసాగుదాం. Leh, so colourful Leh, Leh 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 లేనే లే అంటే.